నేను పుష్ప టూ సినిమా చూసింది అల్లు అర్జున్ కోసం కాదు, రష్మిక మందన కోసం అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా రష్మిక మందన ఇద్దరు కలిసి సరిలేరు నీకెవ్వరు సినిమా తీసి సూపర్ హిట్ని అందుకున్నారు. అందులో వీరిద్దరి క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి. రష్మిక మందన యాక్టింగ్ కూడా సూపర్గా ఉంది. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగిందని చెప్పాలి. అప్పటి నుంచి ఒకరింటికి ఒకరు వెళ్ళడం రావడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే కూడా రష్మిక మందనకి ఎనలేని అభిమానం. ఈ నేపథ్యంలో మరి సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ హీరోగా నటిస్తే రష్మిక మందన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక వీరిద్దరి మధ్య స్నేహం పెరిగినప్పటి నుంచి రష్మిక మందనకు సంబంధించి ఏ సినిమా అయినా సూపర్ స్టార్ మహేష్ బాబు చూస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో మరి పుష్ప టూ ఈరోజు రిలీజ్ అవడంతో వెంటనే రష్మిక మందన ఉంది అని చెప్పి తన యాక్టింగ్ ఈ సినిమాలో ఎలా ఉంది అని చెప్పి చూడటానికి వెళ్ళారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక ఆ సినిమాలో రష్మిక మందన యాక్టింగ్ అయితే సూపర్గా ఉంది అంటూ కూడా ఫ్యాన్స్ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మాట్లాడుకొస్తూ, నేను ముఖ్యంగా చెప్పాలంటే పుష్ప టూ సినిమా రష్మిక మందన కోసమే వెళ్ళాను. తన యాక్టింగ్ పుష్ప వన్లో ఎలా ఉంది, పుష్ప టూలో ఎలా ఉంది, నాతో ఎలా యాక్టింగ్ చేసిందని చూడ్డానికి వెళ్ళాను అంటూ కూడా కేవలం రష్మిక మందన కొరకే వెళ్ళాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు.